హలో హాయ్ అండి అందరికీ. ఏపీలోని మహిళలకు ఉమెన్స్ డే గిఫ్ట్ సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మహిళల రక్షణ, భద్రత కోసం ఏపీ ప్రభుత్వం కీలక చర్యలు చేపడుతుంది. అందులో భాగంగానే మహిళల భద్రత కోసం ప్రత్యేక యాప్ తేనున్నట్లు సమాచారం. సురక్ష పేరుతో మహిళల భద్రత కోసం ప్రత్యేక యాప్ రూపకల్పనపై కసరత్తు జరుగుతోంది. ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, డీజీపీ, ఇతర ఉన్నతాధికారులతో శుక్రవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సురక్ష యాప్ రూపకల్పనపై పలు సూచనలు చేశారు. మహిళా దినోత్సవం నాటికి సురక్ష యాప్ రూపకల్పన పూర్తయ్యేలా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మహిళల రక్షణ విషయంలో పోలీసులు కఠినమైన వైఖరి అవలంబించాలని హోంమంత్రి ఆదేశించారు. మహిళల రక్షణ విషయంలో ప్రభుత్వం స్పష్టమైన వైఖరి కలిగి ఉందన్న వంగలపూడి అనిత గారు విద్య, సాధికారత, భద్రత విషయంలో రాజీ లేదని స్పష్టం చేశారు. మహిళల రక్షణ కోసం హెల్ప్ డెస్క్ల ఏర్పాటు, సిబ్బంది కేటాయింపు వంటి అంశాలపై హోంమంత్రి చర్చించారు. ఈ సందర్భంగానే సురక్ష పేరుతో ప్రత్యేక యాప్ రూపకల్పనపై హోంమంత్రి వంగలపూడి అనిత గారు అధికారులకు కీలక సూచనలు ఇచ్చారు. మహిళా దినోత్సవమైన మార్చి ఎనిమిది నాటికి సురక్ష యాప్ రూపకల్పన పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాష్ట్రంలో నేరాలు జరిగేందుకు అవకాశం ఉన్న ప్రతి ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని హోంమంత్రి అనిత గారు స్పష్టం చేశారు. పోలీస్ శాఖలో టెక్నాలజీని ఉపయోగించుకోవాలని, డ్రోన్ల వినియోగం పెంచాలన్నారు. సోషల్ మీడియాలో మహిళలను అసభ్య పదజాలంతో దూషించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సోషల్ మీడియా వాడకంపై యువతలో అవగాహన పెంచే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇదే సమయంలో మహిళల రక్షణ కోసం ప్రత్యేక కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఇరవై నాలుగు డీఎస్పీ స్థాయి అధికారులు అందుబాటులో ఉండేలా చూడాలని హోంమంత్రి స్పష్టం చేశారు. మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని వారోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపిన అనిత గారు మార్చి ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.